ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సాంకేతిక విషయాలు వీటన్నిటిలో కూడా చాలా ప్రత్యేకమైన ఆసక్తి, పట్టు కలిగిన వ్యక్తిగా పేరు. తను సీఈఓగా ఉండడానికి ఇష్టపడతాను, సీఎంగా కంటే కూడా ఆయన చెప్పుకుంటారు. అలాగే IT రంగంలో చాలా పురోగతి రావడానికి అన్నిటికీ కూడా తనే కారణమని నమ్ముతారు. అనేక చర్యలు తీసుకున్నారు కూడా, దాంట్లో ఎవరు కాదన్నారు. కానీ అదే సమయంలో కంప్యూటరు, లేకపోతే ఈ వాట్సప్, రకరకాలైన కమ్యూనికేషన్ పరికరాలు, టెక్నాలజీ, దీని మీద ఆయనకు ఒక చాలా విస్తారమైన భ్రమలు కూడా ఉన్నాయి. అవి ప్రజల్లో కూడా కల్పించే ఒక ప్రయత్నం చేస్తుంటారు. ఎప్పుడు కూడా అన్నిటికీ కూడా పరిష్కారం కంప్యూటర్లో దొరుకుతుంది, అన్ని వేదాల్లో ఉన్నాయష అనుకుంటే ఎంత పొరపాటు, అన్ని కంప్యూటర్లో దొరుకుతాయష అంటే కూడా అది కూడా అంతే పొరపాటు. కంప్యూటరు, దాని నిర్వహణ, దానికి సంబంధించిన వాస్తవిక దృక్పథం, వాటికి మనము ఇచ్చేటటువంటి సమాచారం మీద ఆధారపడి అది పనిచేస్తుంది. వాటిని మనం నిర్వహించుకునే దాన్ని బట్టి అది పనిచేస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ అనేది వచ్చిందన్నప్పటికీ కూడా కృత్రిమ మేధకు మళ్ళీ మేతగా ఉపయోగపడేది అప్పటికే అందుబాటులో ఉన్న మేధ మటుకే. ఒక ప్రభుత్వ వ్యవస్థలు ఎంత సమర్థంగా, ఎంత సమన్వయంగా ఉన్నాయి అన్న దాని మీద తప్ప, వాట్సాప్లో ఇవన్నీ ఎక్కించినంత మాత్రాన వాట్సాప్ ఏదో చిటికల మీద అన్ని పరిష్కారం చేసేస్తుంది అని అనుకుంటే అది అవాస్తవం అవుతుంది. అది సాధ్యం కాదు. ఎందుకని అంటే అక్కడ దానికి రెస్పాన్స్ ఇచ్చేటటువంటి latest డేటా అక్కడ అందుబాటులో ఉండాలి, దానికి స్పందించేటటువంటి మనుషులు ఉండాలి, వాటిని అప్పటికప్పుడు అన్ని చోట్ల నుంచి సమన్వయం చేసేవాళ్ళు ఉండాలి. ఇవన్నీ కాకుండా ఏవైనా ఒకటి అలా యాంత్రికమైన మెకానికల్ ఆపరేషన్స్ ఏమన్నా చిటికల మీద చేయొచ్చేమో కానీ, ఉదాహరణ గతంలో mee seva కేంద్రాలు పెట్టారు. రకరకాల ప్రభుత్వాలు ఉన్నప్పుడు రకరకాల రూపాల్లో మారాయి, మనుషులు మారారు, పేర్లు మారాయి, 10, 20 ఏళ్లలో అనేక అవతారాలు ఎత్తాయి. mee seva అనేదాన్ని ప్రజలందరూ ఉపయోగించుకుంటున్నారు. కానీ అదే సమయంలో ఏమి లోపాలు లేవు, ఇంకా mee seva నమ్ముకుంటే చాలా అంటే అనేక సార్లు వేలి ముద్రలు వేయటం కూడా సమస్య అవుతున్నటువంటి పరిస్థితి mee seva కేంద్రాల్లో ఉంటుంది. అలాగే ఇది ఎవరు, ఇవన్నీ ప్రైవేట్ సంస్థలు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. వాట్సాప్ అనేది ఏమి ప్రపంచంలో కారుణ్య దృష్టితో నెలకొల్పినటువంటి ధార్మిక సంస్థ కాదు. అది బిగ్ కార్పొరేట్స్ నడిపించేటటువంటి ఒక వ్యవస్థ కాబట్టి మెటా వాళ్ళది. అది ఉదాహరణకు వాళ్ళకు కొన్ని ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పుడు ఈ సమయంలో ప్రపంచంలో పెగాసిస్ ఇవన్నీ వచ్చిన తర్వాత డేటా చౌర్యం అనేది ఒక పెద్ద ఉపద్రవంగా, పెద్ద ప్రమాదంగా మారింది. ప్రభుత్వాలకే రక్షణ లేకుండా పోతుంది. కొన్ని సందర్భాల్లో పెద్ద పెద్ద ముఖ్యమంత్రుల సైట్సు, లేకపోతే ఆఖరు తెలుగుదేశం వెబ్సైట్ లాంటివి కూడా ఇది హ్యాక్ అయిపోయింది, ఎవరో తీసుకుపోయారు, ఇలాంటి ప్రకటనలు కూడా మనం, హెచ్చరికలు కూడా మనం వింటుంటాం. ఇటువంటి సమయంలో పౌరులకు సంబంధించిన సమస్త పరిజ్ఞానం, సమస్త విషయాలు, డేటా మొత్తం ఎవరో నిర్వహిస్తారు అనే దానికి కనుక వెళ్తే దాని భద్రతకు సంబంధించిన హామీ, పూచి, గ్యారంటీ ఏమిటి అనే ఒక పెద్ద ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇక రెండవది, పౌరుల అవసరాలు సమయాన్ని బట్టి రకరకాలుగా ఉంటాయి. అత్యవసరాలు ఉంటాయి, తక్షణ అవసరాలు ఉంటాయి, భిన్నమైన కోణాలు ఉంటాయి. ఇవన్నీ కేవలం బటన్ నొక్కితే అయిపోతాయని భావించేటైతే కనుక అది పొరపాటు. కొన్ని రకాల వాటికే ఉపయోగపడుతుంది. గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉండింది. వాలంటీర్ వ్యవస్థ మధ్యలో వచ్చింది. ఈ వాలంటీర్లు పౌరుల యొక్క అవసరాలు అవి తెలుసుకొని వాళ్ళకి సర్టిఫికేట్లు కావాలన్నా ఇంకోటి కావాలన్నా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫోన్లు, వాట్సాప్లను ఉపయోగించి వాటిని చేసి పెట్టేవాళ్ళు. మిగతా ఈ పెన్షన్ల పంపిణీ లేకపోతే ఇట్లాంటివి పక్కన పెడితే వాట్సాప్ ద్వారా తమకు కావాల్సిన పత్రాలు తొందరగా వస్తున్నాయి అన్నది ప్రజలకు కొంచెం సంతృప్తి కలిగించిన అంశాల్లో ఒకటి. ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉందనే సమస్య కాదు. వాలంటీర్లు రావటం, తమకు కావాల్సిన పత్రాలు తెచ్చివ్వటం, కనీసమైన రుసుముతో సరిపెట్టడం, అది ఉండింది. ఇప్పుడు ఈ ప్రభుత్వము సచివాలయాల ప్రక్షాళన అది ఇంకా పూర్తి కాలేదు, చేస్తామని ప్రకటించారు. వాలంటీర్లు అనే వాళ్ళను ఉన్న ఫలానా అర్ధాంతరంగా వాళ్ళను పక్కన పెట్టేశారు. సో వాలంటీర్లు చేసే సేవలు, ఇంటి దగ్గరికి వచ్చి అందించినవి, వీటన్నిటిని ఏం చేయటం అన్న ఒక పెద్ద ప్రశ్న ప్రజల్లో ఎదురవుతుంది. బహుశా నేను అనుకుంటాను దీనికి సమాధానంగా వాట్సాపే చాలు, వాళ్ళు ఎందుకు మీరు ఉన్న చోటు నుంచి అడగండి మేము చెప్తామని. 2-3 ప్రశ్నలు వస్తాయి. ఇచ్చే చోట ఉండే లోపాలు ఒకటైతే అడిగే వాళ్ళకు కూడా అన్నీ యథాతథంగా అడగలేరు. ఇప్పుడు ఏఐ వచ్చిన తర్వాత స్మార్ట్ ఫోన్లు, ఈ సెల్ ఫోన్, మొబైల్ ఫోన్లు అనే వాటిలో ఒక చిన్న క్లిక్ చేస్తే అది 100 ప్రశ్నలు ఇస్తుంది. దాన్ని నొక్కాలా వద్దా కూడా తెలియక జనం అల్లాడిపోతున్నారు. పెద్ద పెద్ద మేధావులు, లేకపోతే మొన్న అయితే కనుక హైదరాబాద్లో మెగా ఇంజనీరింగ్ కంపెనీ, అది పెద్దది, పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఇవన్నీ కూడా కట్టినటువంటి మెగా ఇంజనీరింగ్ కంపెనీ మోసపోయి 3.5 కోట్లు 4 కోట్లు కట్టినట్టుగా వాళ్ళు సైబర్ క్రైమ్లో కేసు. మెగా ఇంజనీరింగ్ కంపెనీ లాంటి వాళ్ళకే ఈ సైబర్ మోసాల నుంచి బయటపడలేకుండా పోతే సామూహికంగా అందరూ 500 సర్వీసులు ఈ దీని ద్వారానే జరుగుతాయి, మీరు తెచ్చుకోండి అని చెప్తే సామాన్య ప్రజల యొక్క పరిస్థితి ఏ మేరకి జరుగుతుంది? రెండోది, అదర్ ఎండ్ రిసీవింగ్ ఎండ్లో ఇవన్నీ ఉంటాయి. అన్నింటినీ మించి పెగాసస్ వంటి విజృంభిస్తున్న ఈ సమయంలో డేటా చౌర్యానికి విరుగుడు ఏముంటుంది? ఇలాంటి చాలా ప్రశ్నలకు సమాధానాలు లేవు. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉదాహరణకు రీసర్వేలు, లేకపోతే ఫోటోలు పెట్టడాలు ఇట్లాంటివి చాలా జరిగాయి. అప్పుడు డేటా దుర్వినియోగం జరిగిందన్నది ఒక ప్రధానమైన ఆరోపణ. జనసేన అధినేతగా పవన్ కళ్యాణ్ కూడా డేటా చౌర్యం గురించి, దాని ద్వారా మహిళలను ఏ విధంగా చేశారన్న దాని గురించి ఆయన చాలా చాలా చోట్ల విస్తారంగా ప్రచారం చేశారు. ఇప్పుడు అవన్నీ చక్కదిద్దడానికి ఏమి చర్యలు తీసుకున్నారు?
ఇప్పుడు ఒక్కసారిగా డేటా చౌర్యము జరగనే జరగదని చెప్తారా? అలా అనుకుందామా అంటే చంద్రబాబు నాయుడు గారే స్వయంగా దీన్ని ప్రారంభిస్తూ డేటా భద్రత విషయంలో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలని ఆయన హెచ్చరిస్తూ ఉన్నారు. అంటే ముఖ్యమంత్రి గారే అధికారులను హెచ్చరించే పరిస్థితి ఒకవైపున ఉంటే ప్రజలకు మటుకు మీరు ఏమీ దిగులేదు, ఇది వచ్చేస్తుంది, అన్నీ మీకు చిటికలో జరిగిపోతాయంటే చాలా చాలా చూస్తున్నారు ప్రజలు. ఉదాహరణకు రైల్వే స్టేషన్లలో, లేకపోతే బస్ స్టాండ్స్లో, లేదా పరీక్షలప్పుడు, లేకపోతే అనేకమైనవి డౌన్లోడ్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఎన్ని సమస్యలు ఎదురవుతున్నాయో వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి WhatsApp Governance అనేది ఒక తారక మంత్రంలాగా, ఏదో పెద్ద వేద మంత్రంలాగా ప్రచారం చేయటము, లేదా దానికి ఏదో అన్నీ అటువైపు మరలిపోతాయని చెప్పడము కొంత అతిశయోక్తి, కొంత అవాస్తవం. దీన్ని మరింత పకడ్బందీగా చేయాల్సిన అవసరం ఉంది, జవాబుదారీతనం పెట్టాల్సిన అవసరం ఉంది. మూడవది, ఆ డేటా భద్రతకు సంబంధించినటువంటి ఏ ఏ ప్రమాణాలు అనుసరిస్తున్నారు, దానికి సంబంధించిన ప్రోటోకాల్ ఏ విధంగా ఉంది, అది ఎవరితోనో ఒకరితో పంచుకోవాలి కదా. ఇంతవరకు అది రహస్యం. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మెటా కంపెనీతో మాట్లాడి వచ్చారు, ఇప్పుడు మళ్ళీ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చాక లోకేష్ వెళ్ళి మాట్లాడి వచ్చారు. వాళ్ళ మధ్యలో ఏం జరుగుతుంది, వాళ్ళు దీని భద్రతకు ఏమి ఆ కంపెనీ ఏమి హామీ ఇస్తుంది, దానికి కూడా లేదు. అంటే పనులకు భద్రత లేదు, అలాగే దాంట్లో ఉండేటటువంటి వివరాలకు భద్రత లేదు. మూడోది, జరగడానికి సంబంధించి కూడా ప్రశ్నలు చాలా మిగిలే ఉన్నాయి. ఇంకా నాలుగోది, వాలంటీర్లో లేకపోతే ఇంకెవరో మనుషులు, యువకులు, యువత అక్కడ ఉండి చేసినటువంటి పనులు వ్యక్తిగతమైన తమ అవగాహన కూడా జోడించి చేసినవి, అవన్నీ కూడా ఎక్కడి నుంచో అన్నీ తీసుకునే వాట్సాప్ చేయగలుగుతుందా వాట్సాప్ అని? వాట్సాప్ అనేది కమ్యూనికేటింగ్ మెషిన్ మాత్రమే, ఒక పరికరం మాత్రమే. అదేమి దానికదే అన్నీ పరిష్కరించేటటువంటిది కాదు. అందుకని WhatsApp Governance అనే దాని మీద శృతి మించిన ప్రచారం తగ్గించి వాస్తవంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఏం చేయటం అన్న దాని మీద దృష్టి పెట్టడం చాలా అవసరం. రెండవది, ఆ రిసీవింగ్ ఎండ్లో కూడా పకడ్బందీగా జవాబుదారీతనాన్ని ఎస్టాబ్లిష్ చేయకపోతే ఇదంతా కాలం ఊరికే ప్రచారానికి పరిమితమైపోయి ప్రజలు దాని మీద నమ్మకం అయిపోతుంది. ఒకసారి విశ్వాసం సన్నగిలితే ఇతరత్ర కూడా వాళ్ళు ప్రభుత్వం చేసే వాటిని విశ్వసించడం కూడా ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు కలెక్టర్ ఆఫీసుల్లో కూడా సెల్ పెడతా ఉంటారు. చాలా విషయాలు కలెక్టర్లకు అప్పగిస్తున్నారు. కలెక్టర్లు కూడా ఎన్నెన్ని చూడగలుగుతారు? ఇప్పుడు మన మహాకుంభ మేళ దగ్గర చూసాం, అక్కడ ట్రాఫిక్ ట్రాకింగ్ వీటన్నిటి కోసం చాలా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు, ఏఐని కూడా ఉపయోగించారు అన్నారు. అన్నీ అయినప్పటికీ కూడా చాలా విపరీతమైనటువంటి పరిణామాలు, కొన్ని విచారకరమైన ఘటనలు కూడా జరిగాయి. అంటే ఒక్క కుంభమేళ సరే జనం 60 కోట్లు వచ్చారంటున్నారు, ఎన్నో కొన్ని కోట్ల మంది వచ్చారు, కానీ ముందు నుంచి ఏర్పాట్లు చేసిందే అయినా కానీ అది అనేక సందర్భాల్లో విఫలమైంది. కాబట్టి అది దైనందిన జీవితంలో ప్రజలకు సంబంధించిన అత్యవసర అంశాల్లో అటువంటి వైఫల్యం సంభవిస్తే దాని పరిణామాలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి. కాబట్టి మరింత పకడ్బందీగా, మరింత లోతుగా, మరింత వివరంగా, మరింత బాధ్యతగా దీన్ని ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది. రెండవది, ఏం చేసినా సరే ఉద్యోగులు, మనుషులు, సహాయక సిబ్బంది యొక్క పాత్ర అస్సలు లేకుండా పోయి అన్నీ బటన్ నొక్కితే అయిపోతాయి, చిటికేస్తే అయిపోతాయి అనుకుంటే మటుకు అది జరగదు.